Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్స్కి ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి స్టార్టింగ్ వచ్చేసి నలభై ఐదు వేలకు పైగా శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి A P and T S Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ జాబ్స్ అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. ఈ వీడియోలో మీకు ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe. Friends, government of India కింద పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి junior technical assistant, junior assistant, lab assistant jobs కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో శాలరీ వచ్చేసి నలభై ఐదు వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. ఈ జాబ్స్కి వచ్చేసి A P and T S Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. Indian Institute of Science and Education and Research సంబంధించిన నోటిఫికేషన్ ఇది వచ్చేసి నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ ద్వారా lab assistant, junior assistant, junior technical assistant పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదున అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకి క్లోజింగ్ అనేది అవుతుంది. హార్డ్ కాపీ చేరవలసిన చివరి తేదీ వచ్చేసి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు హార్డ్ కాపీ అనేది పంపించాల్సి ఉంటుంది. ఇందులో ఖాళీలు వచ్చేసి జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి ఒకటి, జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి ఐదు, ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చేసి తొమ్మిది, టోటల్గా పదిహేను వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కేటగిరీ వైజ్గా వేకెన్సీ వచ్చేసి జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి అన్రిజర్వ్డ్ ఒకటి, ఇది పీడబ్ల్యూబీ వికలాంగులకి అనేది టోటల్గా ఒక పోస్ట్ అనేది ఉంది. జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి ఓబీసీకి ఒకటి, అన్రిజర్వ్డ్ మూడు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, టోటల్గా ఐదు వేకెన్సీ అని ఉన్నాయి. ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చేసి ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, ఓబీసీ ఒకటి, అన్రిజర్వ్డ్ ఆరు, టోటల్గా తొమ్మిది ఖాళీలు అనేవి ఉన్నాయి. మొత్తం టోటల్గా వచ్చేసి పదిహేను వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది.
జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి అర్హత బీఎస్సీ లేదా బీటెక్ ఇంజనీరింగ్లో సంబంధిత ఫీల్డ్లో యాభై ఐదు శాతం మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇందులో అనుభవం వచ్చేసి కనీసం ఐదు సంవత్సరాల అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. Biological, chemistry, physics, I T, networking, ఈ క్లాస్ రూమ్, ఆడియో విజువల్స్ ల్యాబ్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి పే లెవెల్ ఫైవ్ ప్రకారం సెవెంత్ సిపిసి ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో బేసిక్ శాలరీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల వరకు ఉంటుంది. సుమారుగా అన్ని ఎలవెన్స్లు కలుపుకొని నలభై వేల నుంచి యాభై ఐదు వేల వరకు నెల శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి అర్హత అవసరమైన విద్యార్హత వచ్చేసి ఏదైనా డిగ్రీలో యాభై శాతం మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. Computer applications Word, Excel, power point బాగా తెలిసి ఉండాల్సి ఉంటుంది. అదనపు అర్హతలు వచ్చేసి ఇంగ్లీషు, హిందీ టైప్ రైటింగ్ అనేది రావాల్సి ఉంటుంది. షార్ట్ హ్యాండ్ చేసి ఉండాల్సి ఉంటుంది. ట్రాన్స్లేషన్ స్కిల్స్ అనేది కలిగి ఉండాలి. సెక్రటరియల్ అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి మూడు సంవత్సరాలు రెలవెంట్ అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి పే లెవెల్ త్రీ ప్రకారం సెవెంత్ సిపిసి ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో బేసిక్ శాలరీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు బేసిక్ శాలరీ అనేది ఉంటుంది. సుమారుగా అన్ని ఎలవెన్స్లు కలుపుకొని ముప్పై వేల నుంచి నలభై వేల వరకు శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చేసి విద్యార్హత బీఎస్సీలో ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ, బయాలజికల్ సైన్స్, ఎర్త్ సైన్స్లో యాభై శాతం మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇది అనుభవం, దీంట్లో అనుభవం వచ్చేసి కనీసం మూడు సంవత్సరాలు ల్యాబ్ అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలున్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి పే లెవెల్ త్రీ ప్రకారం సెవెంత్ సిపిసి కింద ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు బేసిక్ శాలరీ అనేది ఉంటుంది. సుమారుగా అన్ని ఎలవెన్స్లు కలుపుకొని ముప్పై వేల నుంచి నలభై వేల వరకు శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి అన్రిజర్వ్కి వచ్చేసి పది సంవత్సరాలు, పీడబ్ల్యూబిడి ఓబీసీకి వచ్చేసి పదమూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబిడి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఎంపిక ప్రక్రియ వచ్చేసి లెవెల్ వన్ కింద స్క్రీనింగ్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఉంటుంది. ఇది ఎగ్జామ్లో కాకుండా అభ్యర్థులు అప్లికేషన్ పరిశీలించి అర్హులైన వారిని లెవెల్ టూ పరీక్షకు ఎంపిక అనేది చేయడం అనేది జరుగుతుంది. విద్యార్హతలు, అనుభవం, కేటగిరీ పత్రాలు మొదలైనవి ఇక్కడ చెక్ చేయడం అనేది జరుగుతుంది. లెవెల్ టూ ప్రకారం స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. ఇందులో వచ్చేసి మొత్తం వంద మార్కులకి పరీక్ష అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసి ఆబ్జెక్టివ్ టెస్ట్ అనేది యాభై మార్కులకు ఉంటుంది. ఇది వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎంసీక్యూ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. సెకండ్ వచ్చేసి డిస్క్రిప్టివ్ టెస్ట్ వచ్చేసి యాభై మార్కులుగా ఉంటుంది. ముఖ్య గమనిక వచ్చేసి ఈ పరీక్ష క్వాలిఫైయింగ్ నేచర్కు మాత్రమే ఉపయోగిస్తారు. ఇక్కడ పొందిన మార్కులు ఎటువంటి వెయిటేజ్ కింద ఉండదు. తదుపరి దశకు షార్ట్ లిస్ట్ చేయడం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. లెవెల్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూలో పొందిన పనితీరు ఆధారంగా చివరి ఎంపిక అనేది చేయడం అనేది జరుగుతుంది. ఎంతమందిని ఇంటర్వ్యూకి పిలుస్తారనుకుంటే ఒక పోస్ట్కి గరిష్టంగా ఐదుగురు అనేది పిలుస్తారు. అదనపు ప్రతి పోస్టుకి మరొక ఐదుగురు అనేది పిలవడం అనేది జరుగుతుంది. కనిష్ట అర్హత మార్కులు స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చేసి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి యాభై శాతం, ఓబీసీకి వచ్చేసి నలభై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి నలభై శాతం, పీడబ్ల్యూబీ వికలాంగులకు వచ్చేసి వర్టికల్ కేటగిరీ ప్రకారం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఫీజు వివరాలు వచ్చేసి ఆల్ కేటగిరీ అన్ని కేటగిరీలకు వచ్చేసి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. కమ్యూనికేషన్ ఛార్జెస్ వచ్చేసి వంద రూపాయలు అనేది ఉంటుంది. చెల్లింపు విధానం వచ్చేసి ఎస్బీఐ పేమెంట్ గేట్వే ద్వారా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అందుబాటులో ఉన్న చెల్లింపు ఆప్షన్లు వచ్చేసి ఇంటర్నెట్ బ్యాంకింగు, డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు, యూపీఐ ద్వారా ఈ చెల్లింపులను చేయాల్సి ఉంటుంది. పరీక్ష సిలబస్ వచ్చేసి general intelligence and reasoning, general awareness, competitive aptitude, English, Hindi language, domain knowledge అనేది వీటి మీద సిలబస్ అనేది పరీక్ష సిలబస్ అనేది ఉంటుంది. పరీక్ష ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీషు, హిందీ భాషలో మాత్రమే ఉంటుంది. ప్రశ్నలు ఏ భాషలో ఉన్నాయో అదే భాషలో సమాధానాలు అనేది రాయాల్సి ఉంటుంది. దరఖాస్తు విధానం వచ్చేసి నాన్ టీచింగ్ పోస్టులకు దరఖాస్తు చేయడానికి రెండు దశలుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్. ఇది అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఐఐఎస్ఈఆర్ భోపాల్ రిక్రూట్మెంట్ పోర్టల్లో W W dot I I S E R B dot A C dot in slash J O N under slash I I S E R B ద్వారా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
స్టెప్ టూ వచ్చేసి కొత్తగా మీ ప్రొఫైల్ అనేది క్రియేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి name, email I D, mobile number, password వంటి వివరాలతోని ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. స్టెప్ త్రీ వచ్చేసి కావాల్సిన పోస్టుకు ఎంచుకొని అప్లికేషన్ ఫారం అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫారంలో అడిగే వివరాలు వచ్చేసి వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, అనుభవం, కేటగిరీ వివరాలు, S C, S T, O B C, E W S, P W B D వివరాలు అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. చిరునామా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంటు ఆన్లైన్లోనే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి ఫోటో, సంతకము, విద్యార్హత సర్టిఫికెట్లు, అనుభవ పత్రాలు, కేటగిరీ సర్టిఫికెట్స్ అనేది ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. స్టెప్ ఫైవ్ అనేది అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ సబ్మిషన్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ కాపీ అనేది తీసుకొని కింద ఇచ్చిన చిరునామాకి తప్పనిసరిగా పంపాల్సి ఉంటుంది. గమనిక వచ్చేసి హార్డ్ కాపీతో పాటు ఎలాంటి సర్టిఫికేట్ అనేది పంపించాల్సిన అవసరం అనేది లేదు. సర్టిఫికేట్స్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో మాత్రమే అక్కడ చూపించాల్సి ఉంటుంది. పంపవలసిన చిరునామా వచ్చేసి assistant registrar recruitment cell, room number one zero five, మొదటి అంతస్తు, administrative building, I I S E R, Bhopal, Bori Bhopal four six two zero double six, Madhya Pradesh. Speed post లేదా రిజిస్టర్ పోస్టు లేదా కొరియర్ ద్వారా ఈ హార్డ్ కాపీ అనేది పంపాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి స్టార్ట్ అనేది అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకి క్లోజింగ్ అనేది అవుతుంది. హార్డ్ కాపీ చేరవలసిన చివరి తేదీ వచ్చేసి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు హార్డ్ కాపీ అనేది ఇక్కడ పంపాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe.